మీ అందరికీ ఏం మాట అండి, ఎన్నికల ముందప్పుడు ఈ పెద్ద మనిషి దళితుల మీద ప్రేమ ఎలా ఒలగబోసారో, అప్పుడున్నటువంటి పౌరుషం, అప్పుడున్నటువంటి కోపం ఈ రోజునాడు ఆయనకి ఏమయ్యిందో ఒకసారి ఈ వీడియో చూసేయండి. మిగతాది మనం తర్వాత మాట్లాడేసుకుందాం.
ఎస్సీ కులాల పేరు మీద తిట్టి, కులం పేరు మీద తిడుతుంటే మీకు పౌరుషం రాదా? నాకు వచ్చింది పౌరుషం, నాకు ఆవేదన వచ్చింది, నాకు కోపం వచ్చింది, మీకు రాదా? ఏ ఎందుకు రాదు మీకు? ఊడిగం చేస్తున్నారా వారికి?
అయ్యో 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 అయ్యో, అప్పుడున్నటువంటి రోషం, అప్పుడున్నటువంటి పౌరుషం, అప్పుడున్నటువంటి కోపం ఈ రోజున మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిలో ఎందుకు కనిపించట్లేదని అడుగుతా ఉన్నామండి. సొంత పిఠాపురం నియోజకవర్గంలో గతంలో దళితుల్ని ఊరి నుంచి గెంటేస్తే, ఈ రోజునాడు అదే పిఠాపురం నియోజకవర్గంలో చదువుకునే దళిత పిల్లల్ని చదువు చెప్పే టీచర్లు కులం పేరుతో ఆ పిల్లల్ని దూషింతా ఉంటే, చదువు చెప్పే టీచర్లే ఈ రోజునాడు కులం పేరుతో వాళ్ళని తిడతా ఉంటే, కులం పేరుతో ఇంకా అంటరాని వారి కింద చూస్తా ఉంటే, మన పిఠాపురం ఎమ్మెల్యే గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రోజునాడు ఎందుకని మాట్లాడలేదని అడుగుతా ఉన్నామండి. గతంలో దళితుల మీద ప్రేమ వలగబోసిన ఇదే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రోజునాడు దీనికోసం ఎందుకు మాట్లాడలేదండి? ఆ పౌరుషం, ఆ రోషం, ఆ కోపం ఎక్కడికి పోయిందని అడుగుతా ఉన్నామండి. ఎన్నికల ముందప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ వాళ్ళు ఓట్ల కోసం కుల రాజకీయం చేశారండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చేసాక సొంత పిఠాపురం నియోజకవర్గం నుంచే కుల వివక్షను చూపెడతా ఉన్నారండి. అప్పుడెప్పుడో అనేవారు, చదువుకోలేనోడు వింత పశువుతో సమానంరా బాబు అని. ఈ రోజునాడు చదువుకున్నవాడే వింత పశువులా ప్రవర్తిస్తా ఉన్నాడండి. చదువు చెప్పే టీచర్లే ఈ రోజునాడు అంటరాని వారిగా దళితుల్ని చిన్న చూపు చూసి కులం పేరుతో తిడతా ఉంటే, అలాంటి వాడిని పట్టుకుని కఠినంగా శిక్షించకుండా, వాడి మీద చర్యలు తీసుకోకుండా, దీని గురించి మాట్లాడకుండా ఈ కూటమి పార్టీ నాయకులు ఏం చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నామండి. ఎందుకు మౌనంగా ఉన్నారు ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అని అడుగుతా ఉన్నామండి. మీ సొంత పిఠాపురం నియోజకవర్గంలోనే దళితుల్ని అణిచేస్తా ఉంటే, దళితుల్ని చిన్న చూపు చూస్తా ఉంటే, దళితుల్ని అంటరాని వారి కింద ఇంకా ముద్రింతా ఉంటే, దళితుల్ని ఊరి నుంచి గెంటేస్తా ఉంటే, దళిత పిల్లల్ని కులం పేరుతో తిడతా ఉంటే ఎందుకని మౌనంగా ఉన్నారు అని అడుగుతా ఉన్నామండి. చూసి చూడనట్టుగా, పట్టి పట్టనట్టుగా, కనిపించి కనిపించినట్టుగా ఎందుకు డిప్యూటీ సీఎం గారు అన్ని ఉన్నారని అడుగుతా ఉన్నామండి.